Four five four
One zero five.
For leave letter of both the people, both both Suman. New అది కాదండి, న్యూ రోస్టర్ చేసిన ఆ, ఎన్ని రోజులు జన ట్వంటీ ఫోర్ అవర్స్ చేసుకుంటే ఎన్ని రోజులు ఆఫ్ ఉంటుంది? ఒకటే రోజు కదా. మరి చేసినప్పుడు లేదు, she has applied for leave leave fourteenth to seventeenth అని లీవ్ ఆల్రెడీ అప్లై చేసేది ఉన్నది దీంట్లో.
ఈరోజు నైన్టీన్త్
అవునా బాబు, ఇగో థర్టీన్త్ రోజు she has applied for leave, fourteenth to seventeenth leave అని చెప్పిండ్రు. మళ్ళీ ఎయిటీన్త్ వీక్ ఆఫ్ వస్తుంది నాకు అని చెప్పిండ్రు. ఈరోజు నైన్టీన్త్ రావాల్సి ఉంటే రాలేదు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే లీవ్ సైన్డ్, అసలు it is not a signed leave letter and it is not approved leave letter. మీరే అప్రూవ్ చేయాలి కదా, మీరు అప్రూవ్ చేయలేదు. మరి ఒకవేళ లీవ్ లెటర్ అప్రూవ్ చేసి ఉంటే ఇక్కడ you should have mark, because you are present from all these days, you should have mark C L in the register for both of them. I I do I I don't tolerate all these things, please. Being the same profession, I'm giving excuse. Hereafter this should not happen. And you you mark Monday meeting పెట్టినా నాకు మీరు బయోమెట్రిక్ ఉందండి. బయోమెట్రిక్ ఏముంటుంది? పొద్దున వచ్చి సాయంత్రం పోతే బయోమెట్రిక్ ఏముంటుంది చెప్పు. అదే బయోమెట్రిక్ పెడతారు, పెట్టేసి వెళ్ళిపోతారు పనికి. ఇప్పుడు బయోమెట్రిక్ మీరు ఎప్పటి నుంచి లేదా మీరు చెప్పండి నాకు. లీవ్ అప్లై చేసింది కదా, లీవ్ అప్లై చేసినాక బయోమెట్రిక్ ఉండొద్దు కదా. ఇప్పుడు fourteenth to seventeenth leave apply చేసింది ఆమె సరస్వతి. అది కాదమ్మా, ఇప్పుడు ఇప్పుడు ఫోర్టీన్త్ నుంచి సెవెంటీన్త్ వరకు లీవ్ అప్లై చేసింది ఆ సిస్టరు. ఆ సిస్టర్ అప్లై చేసిన తర్వాత fourteenth to seventeenth biometric attendance ఉండొద్దు కదా, వేయలేదు కదా. మీరు అబ్సెంట్ కిందకి వెళ్ళిపోతున్నారు, కరెక్టే, మీరు అబ్సెంట్ చేయండి. కానీ ఒక లీవ్ ఒక ఒక leave letter without authentication, leave letter without sign, she has kept, the leave letter is kept in the register. ఇది ఒకటి, ఇది సరస్వతిది. మీ మీది రేపు లీవ్ ఉన్నట్లుంది. ఆ, మరి ఇంకా ఇంకోటి సుమన్, అదే మీకు శాంక్షన్ అయిందో లేదో ఇక డిఎస్సి డిసిహెచ్ఎస్కి రాసిండ్రు. ఆ, ఆ, సరే, లీవ్ లెటర్ అయితే ఉంది ఈరోజే ఇచ్చినట్టు. సుమన్ అని ఎవరైతే ఉన్నారో సుమన్ది లీవ్ లెటర్ కూడా లేదు ఇంట్లో. మరి ఎట్లా మరి ఆబ్సెంట్ అది ఏంది అది?
ఛాన్స్ అటెండెన్స్ ఎట్లా వేస్తారండి మీరు? మీరు లీవ్ లెటర్ అప్లై చేయమనండి. లీవ్ అప్లై చేసి టూ డేస్ లీవ్ తీసుకొని మొత్తం మెటీరియల్ వచ్చిన తర్వాతనే హాస్పిటల్ జాయిన్ కమ్మనండి. మరి లీవ్ అప్లై చేయాలి. లీవ్ అప్లై చేయకుండా అంతా ఎంటీ పెట్టేసి నేను నేను రేపు చూస్తాను. నేను నీ మొత్తం ఇద్దరికి ఇద్దరికి ఆబ్సెంట్ మార్క్ చేసి నాకు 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 వాట్సాప్ ఫోటో పెట్టాలి. ఇప్పుడు ఒకటి మీరు అన్నారు, ఇప్పుడు మండే నుంచి కొత్త డ్యూటీ రోస్టర్ చేస్తామని చెప్పారు మీరు. నాకు ఇప్పుడు పాత డ్యూటీ రోస్టర్ అడుగుతున్నాను నేను. పాత డ్యూటీ రోస్టర్ ఏమని అడుగుతున్నాను. పాత డ్యూటీ రోస్టర్ ఏముందో చూద్దాం. మళ్ళా డాక్టర్ గారు, మీరు బీయింగ్ ఏ క్వాలిఫైడ్ పర్సన్, మీరు బయోమెట్రిక్ వల్ల ఎట్లా డిస్టర్బ్ అవుతారు మీరు? నాకు అర్థం కాదు. మీరు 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 అది మీరు చెప్పడం లాజికే లేదు. మీరు క్వాలిఫైడ్ పర్సన్ ఉండి బయోమెట్రిక్ వచ్చినాక డిస్టర్బ్ అయినామంటే ఎట్లా? ఇంకా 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 you must be updated by biometric. అది కాదండి, నేను అన్నీ చూస్తున్నా. ఇప్పుడు షార్టేజ్ ఆఫ్ హ్యాండ్స్ ఉన్నారు సరే, ఎయిట్ టు టూ ఒకరు ఉన్నా లేకున్నా twenty four hours twelve hours duty ఒకరే చేస్తున్నారు. అండర్స్టాండింగ్ నేను దానికి కూడా అంటలేను, దానికి కూడా రిలాక్సేషన్ ఇస్తున్నా. అండర్స్టాండింగ్లో మీరు ట్వెల్వ్ అవర్స్ డ్యూటీ చేసుకొని రౌండ్ the clock ఇక్కడ నాకు ఇద్దరు డ్యూటీ ఎప్పుడు అవైలబుల్ ఉండాలి, and medical officer on call available ఉండాలి. ఇంకా మీకు ఇంకా ఇంకా సపోర్టింగ్గా మీకు ఎవరైనా కావాలంటే నేను నేను డిప్యుటేషన్ చేపిస్తాను. నేను వాళ్ళకి చెప్పి డిఎంహెచ్ఓ కానీ డిసిహెచ్ఎస్ కానీ చెప్పి చేపిస్తాను. కరెక్ట్ అవసరం లేదు, మీరు అన్ని కరెక్ట్ చేస్తే ఎవ్వరిని కలవాల్సిన అవసరం లేదు. ఇంకోటి ప్రపగండ అయిపోయింది మొత్తము, పేపర్లు న్యూస్ పేపర్లు వచ్చింది, అంత వచ్చింది, వ్యాన్లో ప్రసవము డాక్టర్ లేనందువలన అని. We should be ashamed our self. Being a doctor I'm telling, we should be ashamed. ఎప్పుడన్నా ఎప్పుడు ఎప్పుడన్నా ఎప్పుడన్నా కానీ at least at least staff nurse అని అవైలబుల్ ఉండి she should have taken the patient inside and she should have she should have given a trial labour trial labour. ఏ ఏమున్నా this should this should not happen. I'm very much serious about this. I very much very much concern. Here afterward this should not happen. You if you have any problem, you bring to my notice. I will try to solve all the problems. Right. Twenty two seven two thousand twenty ఏంది ఇది? Nineteen seven two thousand twenty four ఎవరున్నారు డ్యూటీలో?
పేర్లు వాళ్ళు లేవా?
ఇక్కడ నుంచి
Janaki and
Suman and Janaki.
Yes sir.
నైన్టీన్త్ రోజు Suman and Janaki, seventeenth eighteenth అని మీ ఇద్దరే ఉండాలి. ఆ? మళ్ళీ twenty third, twenty four, twenty fifth ఉండాలి. Twenty twenty first, twenty second ఎవరు ఉండాలి?
Devi and Saraswati.
Devi and Saraswati. Devi ఎక్కడ ఉన్నారు మరి?